అమ్మా, ఓ అమ్మా, ఏం చేస్తున్నావే? ఒకసారి ఇగరా జల్దీ.
ఏమైందిరా సీనుగా, ఏమో జల్దీ రమ్మన్నావు? మీ సార్ ఫోన్ లిఫ్ట్ చేసిండా లేదా?
ఓ అమ్మా, నీకు నా ముఖం చూస్తే అర్థమైతలేదా అనే? సారు ఫోన్ లిఫ్ట్ చేసిండు, రేపు ఆఫీస్కి వచ్చి డబ్బులు కట్టమన్నాడు, వారం లోపల జాయినింగ్ డేట్ ఇస్తా అన్నారే అమ్మ. నాకైతే మస్తు సంతోషంగా ఉందే.
అయ్యి నా కొడుకు జాబ్ వచ్చిందోచ్.
ఓ అమ్మా, ఏందే నీ సంతోషం, ఎగురుతాన్నావు?
ఇక మరి సంతోషం ఉండదారా అయ్యా, నా కొడుకు జాబ్ వచ్చిందంటే నాకు? అబ్బా, నేను ఇవ్వరాక టెన్షన్ పడ్డా, సారు దొంగ సచ్చినోడు ఎందుకు లిఫ్ట్ చేస్తలేడని మస్తు తిట్టుకున్నా. ఇక అందుకే లిఫ్ట్ చేసినట్టున్నట్రా వాడు.
అవునే అమ్మా, నువ్వు ఎంత తిట్టుకున్నావో ఏమో, దెబ్బకు సార్ ఫోన్ లిఫ్ట్ చేసిండు కాదే. అబ్బా, నాకైతే మస్తు చెప్పలేనంత సంతోషంగా ఉంది అమ్మా. ఈ ఈ టైంలో డాడీ ఉంటే అయిపోయే మనతోటి, డాడీ సంబరపడేటోడు.
అవును రసీన్గా, మీ డాడీ ఉంటే సంబరపడేటోడు, నా కొడుకు జాబ్ వచ్చింది అని గర్వంగా చెప్పుకునేటోడు. మీ డాడీ నన్ను ఒంటరి వేసి వాయరా, ఇప్పుడు నాకు తోడు లేకుంటే అయింది.
ఓ అమ్మా, నువ్వు బాధపడకే, డాడీ లేని లోటు నేను తీరుతేనే, నువ్వేం బాధపడకు. నేను నిన్ను మంచిగా చూసుకుంటేనే, నేను ఉన్న నేను ఉన్నంత వరకు నీకు ఏం కానీ నేను నాకు ఏమైనా మంచిదే కానీ నిన్ను మంచిగా చూసుకుంటానే నేను.
ఎంత మంచిగా చూసుకున్నా కూడా భర్త ఉంటే అది వేరు కదరా. ఆ, మీ డాడీ ఉంటే ఎంత సంబరపడేటోడు, నా కొడుకు ఇంత పెద్దగా అయిండు, జాబ్ వచ్చింది అని ఎంత ముచ్చట పడేటోడు, మన చుట్టాలందరికీ ఫోన్ చేసి చెప్పేటోడు కాదురా. ఆ, మీ డాడీ నన్ను ఎందుకు ఒంటరి చేసి వేయండో ఏమో, దుఃఖం వత్తందిరా తలుసుకుంటే.
అమ్మ ప్లీజ్, నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకే, నాకు కూడా ఏడుపొత్తంది నువ్వు అట్లా ఏడితే. ఏడవకే అమ్మా, ప్లీజే.